అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. మొదటి పేజీ యాడ్, కుర్రాడి చేతుల్లో ప్రపంచం, ఛాంపియన్ పేపర్ అంటే క్రీడా పేపర్ ఉంటుంది కదా పేజీ, ఆ పేజీలో వేసినటువంటి వార్త. కుర్రాడి చేతుల్లో ప్రపంచం, చెస్ ఛాంపియన్షిప్ ట్రోఫీ అందుకున్న గుకేష్. నిన్న ప్రపంచ ఛాంపియన్షిప్ అందుకున్నాడు కదండి, 18 ఏళ్ల పైబడి, అంటే 18 ఏళ్ల గుకేష్ అనమాట. దాని గురించి రాశారు. ఇక మెయిన్ పేజీ వార్తల్లోకి వెళ్దామండి. రాష్ట్ర అభివృద్ధికి రోడ్ మ్యాప్, స్వర్ణాంధ్ర 2047 దార్శనిక పత్రం విడుదల. నిన్న విజయవాడలో స్వర్ణాంధ్రప్రదేశ్ అంటే at the rate of 2047 vision map ఏదైతే రోడ్ మ్యాప్ ఉందో అది నిన్న ఆ పత్రం రిలీజ్ చేశారంట చంద్రబాబు నాయుడు గారు. ఆ సభలో ప్రసంగించారు చాలా బాగా. $2.4 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనేది చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం వెళ్తుందన్నమాట. తలసరి ఆదాయం $42,000 పెంచేలా లక్ష్యం. అభివృద్ధికి ఏఐ, డీప్ టెక్ వంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞాన వినియోగం, 2 మెగాపోర్ట్ల నిర్మాణం, high speed rail, road network, ఇవన్నీ కూడా 2047 నాటికి స్వర్ణాంధ్ర సాకారం చేస్తాం, రాసి పెట్టుకోండి అని చెప్తున్నాడు. 5 ఏళ్లలో పేదరికం లేని సమాజం, 2047 నాటికి 100% అక్షరాస్యత, తలసరి ఆదాయం $3,200 నుంచి $42,000 పెంచడం, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను 2 ట్రిలియన్ వృద్ధి చేయడం, రాష్ట్ర ప్రజలు సగటు ఆయు ప్రమాణాన్ని 85 ఏళ్లకు పెంచడం, నియోజకవర్గానికి ఒక పారిశ్రామిక పార్కు, ప్రతి కుటుంబంలో ఒక ఎంటర్ప్రైన్యూర్, ప్రజలు ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో రాష్ట్ర సుస్థిరాభివృద్ధి. ఇవి 2047 నాటికి చంద్రబాబు నాయుడు గారి విజన్ అనమాట, లక్ష్యం. 10 సూత్రాలతో ప్రణాళిక, ఆరోగ్యం, సంపద, సంతోషమే లక్ష్యం. విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ సభలో సీఎం చంద్రబాబు. ఇవి లోపల పేజీల్లో అండి. 25 ఏళ్ల రాజకీయ స్థిరత్వంలో సమగ్ర అభివృద్ధి.
నిన్న సంచలనం రేపినటువంటి వార్త అండి ఇది. నిన్న జరిగింది. జైల్లోనే ఇంకా అల్లు అర్జున్ గారు ఉండటం జరిగింది. దాని గురించే ఇక్కడ రాశారు. జైల్లోనే అల్లు అర్జున్. హైదరాబాద్ సంధ్యా థియేటర్ ఘటనలో A11గా కేసు నమోదు. ఉదయం అరెస్టు, 14 రోజులు రిమాండ్ విధించిన నాంపల్లి కోర్టు. చంచల్గూడ జైలుకు తరలింపు, సాయంత్రం మధ్యంతర బెయిల్ ఇచ్చిన తెలంగాణ హైకోర్టు. నేడు విడుదల చేస్తామన్న జైలు అధికారులు. ఇక్కడ ఏం జరిగిందంటే అండి, ఈ సంధ్యా థియేటర్ దగ్గర ఏదైతే పుష్ప 2 రిలీజ్ సందర్భంగా గొడవల్లో రేవతి అనే మహిళ చనిపోయిందో, అంటే గొడవలు కాదు తొక్కిసలాట, హీరో అల్లు అర్జున్ వచ్చాడు చూద్దామని చెప్పి జనాలు ఎగబడినప్పుడు ఆ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోయారు. దానిలో A11గా కేసు నమోదు చేయడం జరిగింది. నిన్న ఉదయం ఏం చేశారంటే పోలీసులు అరెస్ట్ చేసి నాంపల్లి కోర్టుకు తీసుకెళ్లారు. అయితే నాంపల్లి కోర్టు ఏం చేసింది, 14 రోజులు రిమాండ్ అయితే విధించింది. ఆ 14 రోజులు రిమాండ్ విధించింది. ఈలోగా వీళ్ళు ఏం చేశారంటే, ఇలా అల్లు అర్జున్ తరపు లాయర్లు చంచల్గూడ జైలుకి తరలించేటప్పుడు వీళ్ళు హైకోర్టుకు వెళ్ళారు. తరలించిన తర్వాత హైకోర్టుకు వెళ్ళి అక్కడ వాద ప్రతిపాదనలు చేసి దాని గురించి అంతా వాదించిన తర్వాత హైకోర్టు ఏం చేసిందంటే బెయిల్ ఇచ్చింది. బెయిల్ ఇచ్చి కోర్టు దగ్గర నుంచి ఆ కాగితం వచ్చేలోపు జైలు యొక్క సమయం అయితే అయిపోయింది. జైలు అధికారులు ఏంటంటే ఆ సమయం దాటిన తర్వాత రిలీజ్ చేయడానికి ఒప్పుకోరు. జైలు యొక్క సమయం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక రేపు రిలీజ్ చేస్తామని చెప్పి జైలు అధికారులు చెప్పారు. ఈ రోజైతే విడుదల చేస్తారనమాట. అది దాని గురించి పూర్తి వార్త అనమాట. ఆ నలుగురు ముసుగు వ్యక్తులు ఎవరు? కస్టడీలో రఘురామకు గాయాలు ఎలా అయ్యాయి? సిఐడి విశ్రాంత ఏఎస్పీ విజయపాల్ను ప్రశ్నించిన పోలీసులు. రఘురామకృష్ణరాజు కేసు పెట్టారు కదండి తన మీద, జైల్లో హత్యా ప్రయత్నం జరిగింది, నన్ను అరెస్ట్ చేసి ఒక ఎంపీగా ఉన్నటువంటి నన్ను అరెస్ట్ చేసి హత్య చేయటానికి ప్రయత్నం చేశారు అని చెప్పి ఒక కేసు పెట్టారు. దాని గురించి ఆ సిఐడి ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలోకి తీసుకున్నటువంటి విజయపాల్, ఆయన్నే పోలీసులు ప్రశ్నించారనమాట. ఇక పాఠశాల వార్త అన్నమాట ఇది. పాఠశాల విద్యలో 4 రకాల బడులు, ప్రాథమికోన్నత హై స్కూల్ ప్లస్లు రద్దు, వచ్చే విద్యా సంవత్సరం నుంచి మార్పులు, ఉపాధ్యాయ సంఘాల నేతలతో మంత్రి లోకేష్ నిర్వహించిన సమావేశంలో ప్రతిపాదనలు. పాఠశాలలో అంటే విద్యారంగంలో చాలా అనూహ్యమైనటువంటి మార్పులు తీసుకొచ్చే దిశగా నారా లోకేష్ పనిచేస్తూ ఉన్నారండి. చాలా ఆలోచనాత్మకంగా పనిచేస్తున్నారు. విద్యార్థుల్లో వాళ్ళ యొక్క సబ్జెక్టుల్లో కొన్ని రకాలైనటువంటి మార్పులు, అదేవిధంగా విద్య చెప్పే విధానంలో కూడా మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఆలోచన చేస్తున్నారు. రాబోయే రోజుల్లో పాఠశాలల భవిష్యత్తు చాలా బాగుంటుంది అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది.
2047 నాటికి స్వర్ణాంధ్ర సాకారం. అందరికీ ఆరోగ్యం, సంపద, సంతోషమే లక్ష్యం. ఇచ్చాపురం నుంచి మంత్రాలయం వరకు అన్ని ప్రాంతాల అభివృద్ధి. స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ సభలో సీఎం చంద్రబాబు చెప్పినటువంటి మాటలు. ఇక్కడ 10 సూత్రాలు ఇచ్చారండి. పేదరికం లేని సమాజం, వచ్చే 5 ఏళ్లలో పేదరికం తగ్గించాలి. 2047 నాటికి తలసరి ఆదాయం $42,000 పెంచాలి. దీనిలో భాగంగా పేదల ఆదాయం పెంచే మార్గాలపై దృష్టి పెట్టాం. P4 విధానంలో అట్టడుగు వర్గాల వారిని ఆర్థికంగా పైకి తెస్తాం. దీనికోసం త్వరలో ప్రత్యేక పాలసీ తెస్తాం. ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త తయారు కావాలి. ఇది పేదరికం లేని సమాజం మొదటి సూత్రం అన్నమాట. రెండవది ఉపాధి ఉద్యోగ కల్పన. ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించే బాధ్యత తీసుకుంటాం. వర్క్ ఫ్రమ్ హోమ్ విధానం అందుబాటులోకి తెస్తాం. జనాభా పెరగాలి, దీన్ని ఉధృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇది రెండవ సూత్రం. మూడవది నైపుణ్యం, మానవ వనరుల అభివృద్ధి. ప్రపంచంలోని అత్యుత్తమ విశ్వవిద్యాలయాలు ఆంధ్రప్రదేశ్కు వస్తున్నాయి. విశాఖపట్నం, తిరుపతి, అమరావతిలో నాలెడ్జ్ హబ్లు ఏర్పాటు చేస్తున్నాం. అభివృద్ధిని వికేంద్రీకరిస్తున్నాం. నైపుణ్యం, శిక్షణ అందిస్తాం. ఇది మూడవది. నాలుగవది నీటి భద్రత. నదుల అనుసంధానం పూర్తి చేస్తాం. కనీసం 500 టీఎంసీల నీటిని గోదావరి నుంచి పెన్నా, బసకచెర్లకు తీసుకెళ్లేలా ప్రణాళికలు రూపొందిస్తున్నాం. జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కుళాయి నీరు అందిస్తాం. ఇది నాలుగవ సూత్రం. ఇక ఐదవ సూత్రం వచ్చేసరికి సాగులో అధునాతన సాంకేతికత. రైతును రాజుగా చేస్తాం. విలువ ఆధారిత ఉత్పత్తుల తయారీకి ప్రాధాన్యం ఇస్తాం. యాంత్రీకరణ, ఏఐ, డ్రోన్ సేద్యం తదితర విధానాలను అమలు చేస్తాం. ఈ 5. నెక్స్ట్ ఆరోది వచ్చేసరికి ప్రపంచ స్థాయి అత్యుత్తమ లాజిస్టిక్స్. దేశ జీడిపిలో 14% రవాణాకే ఖర్చు అవుతుంది. చైనాలో ఇది 8% మాత్రమే. దీన్ని తగ్గించాలి. రహదారుల నిర్మాణానికి అధిక ప్రాధాన్యం ఇస్తున్నాం. జల రవాణాను ఉపయోగించుకుంటాం. తద్వారా రవాణా వ్యయాన్ని తగ్గిస్తాం. ఇది ఆరో సూత్రం. ఏడవది వ్యయ నియంత్రణ, ఇంధన వనరుల వినియోగం. ఇంధన రంగంలో వనరులను పూర్తి స్థాయిలో వినియోగించుకుంటాం. ప్రపంచంగా గ్రీన్ ఎనర్జీ వైపు చూస్తోంది. ప్రపంచమంతా గ్రీన్ ఎనర్జీ వైపు చూస్తోంది. గ్రీన్ హైడ్రోజన్ హబ్గా ఆంధ్రప్రదేశ్ను తయారు చేయాలనేది సంకల్పం. సూర్యఘర్ ద్వారా విద్యుత్తు ఉత్పత్తి చేసేందుకు ప్రోత్సహిస్తాం. మిగులు విద్యుత్తును గ్రిడ్కు సరఫరా చేసి అదనపు ఆదాయం సాధించే మార్గాలు చూపిస్తాం. విద్యుత్ కొనుగోలు ధర యూనిట్ 5.19 ఉండగా ఈ ఏడాది 4.80కి తగ్గించాం. ఇంకా తగ్గించి అస్తవ్యస్తమైన విద్యుత్ శాఖను బాగు చేస్తాం. ఇది ఏడవది. ఎనిమిదవది నాణ్యమైన ఉత్పత్తులు. రాష్ట్రంలో వ్యవసాయం, పరిశ్రమలు, సేవారంగం, టెక్నాలజీ ఉత్పత్తులకు బ్రాండింగ్ కల్పించి ప్రపంచ మార్కెట్తో పోటీపడే ఉత్పత్తుల తయారీకి ప్రాధాన్యమిస్తాం.
ఇక 9వ సూత్రం వచ్చేసరికి స్వచ్ఛాంధ్ర. ప్రతి ఒక్కరూ స్వచ్ఛాంధ్రను జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి. పల్లెలు పట్టణాల్లో స్వచ్ఛతను పాటించాలి. వాతావరణం పరిశుభ్రంగా ఉంటే స్వచ్ఛమైన ఆలోచనలు వస్తాయి. ఇది 9వ సూత్రం అండి. ఇక లాస్ట్ది, అన్ని రంగాల్లో విస్తృత సాంకేతికత అంటే డీప్ టెక్. డేటా అనేది భవిష్యత్తు సంపద. వివిధ రకాల డేటాను అనుసంధానిస్తాం. తద్వారా మనం తీసుకునే నిర్ణయాలు పరిపూర్ణంగా ఉంటాయి. ఎంత కష్టపడుతున్నామో ముఖ్యం కాదు, ఎంత స్మార్ట్గా పనిచేస్తున్నామనేదే ముఖ్యం. టెక్నాలజీ ఉపయోగించుకొని పనిచేయాలి. సూపర్ అండి. ఈ 10 సూత్రాలు అమలులోకి తెచ్చి స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాలు మేము సాధిస్తాం, 2047 నాటికి మేము ఇవన్నీ సాధిస్తామని చెప్పి బల్లగుద్ది చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. జైల్లోనే అల్లు అర్జున్ ఓకే. వివి సుబ్బయ్య త్యాగాన్ని దేశం మర్చిపోదు, CM Chandrababu. Land mine blast నుంచి 30 మంది సహచరులను కాపాడేందుకు తన ప్రాణాలని పణంగా పెట్టిన హవల్దార్ వివి సుబ్బయ్య త్యాగాన్ని దేశం మర్చిపోదని ముఖ్యమంత్రి చంద్రబాబు కొనియాడారు. ఆయన మరణంపై శుక్రవారం ఎక్స్లో దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దేశ రక్షణలో ఆ వీరుడు అనూహ్య ధైర్య సాహసాలను ప్రదర్శించారు. అనంతపురంలో సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఆయన కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నా అని చంద్రబాబు అయితే ఎక్స్ వేదికగా పేర్కొనడం జరిగింది. అంటే ట్విట్టర్ వేదికగా ఒక ట్వీట్ చేశారనమాట. ఉలిక్కిపడిన చిత్రసీమ, అల్లు అర్జున్ అరెస్టుపై బాలీవుడ్ వరకు చర్చ. అరవింద్ ఇంటికి వెళ్లి పరామర్శించిన చిరంజీవి దంపతులు, నాగబాబు. అది దీనిపైన నాని స్పందించారండి. నాని స్పందిస్తూ ఎక్స్ వేదికగా, జరిగింది దురదృష్టకరమైన ఓ హృదయ విదారక ఘటన. దాని నుంచి మనం ఎన్నో పాఠాలు నేర్చుకోవాలి. అందులో అందరి తప్పు ఉంది, ఒక వ్యక్తి బాధ్యత వహించడు అంటూ పోస్ట్ చేశారు. కథానాయిక రష్మిక మందన్న స్పందిస్తూ, ఇదంతా నమ్మలేకపోతున్నా, జరిగిన సంఘటన బాధాకరమే అయినా ఒక వ్యక్తినే కారకుల్ని చేయడం నిరుత్సాహానికి గురి చేస్తుంది అంటూ వ్యాఖ్యానించారు. వరుణ్ ధావన్ కూడా స్పందించారండి, బాలీవుడ్ కథానాయకుడు. జరిగిన సంఘటన బాధాకరమే, కానీ ఒక వ్యక్తినే బాధ్యుణ్ణి చేసి నిందించడం దురదృష్టకరం. భద్రతాపరమైన అంశాల్ని నటినట్లు ఒక్కరే చూసుకోలేరు. జాగ్రత్తగా ఉండమని మాత్రమే వాళ్ళు చుట్టుపక్కల వారికి సూచిస్తుంటారు. నిజమే కదా వాస్తవానికి ఇది. మరి దీన్ని రాజకీయ కోణంలో కూడా చాలామంది విశ్లేషిస్తున్నారండి. ఈ అరెస్ట్ ఏదైతే ఉందో ఈ అరెస్ట్ రాజకీయ పరంగా కూడా విశ్లేషిస్తున్నారు కొంతమంది. సోషల్ మీడియా వేదికగా రాజకీయాలపైన కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదు.
తెలంగాణలో రేపటి నుంచి గ్రూప్ 2 పరీక్షలు. రేపటి నుంచి తెలంగాణలో గ్రూప్ 2 పరీక్షలు అంటండి. పాఠశాలలో ఫలితాల సాధనే లక్ష్యంగా సంస్కరణలు. నిర్ణయాల్లో పొరపాట్లు జరిగితే వెనక్కి తీసుకుంటాం. కలిసికట్టుగా విద్యా వ్యవస్థను బలోపేతం చేద్దాం. ఉపాధ్యాయ సంఘాల నాయకులతో మంత్రి నారా లోకేష్. సూపర్. 71,96,520 దాటిన తెదేపా సభ్యత్వాలండి. అగ్రస్థానంలో రాజంపేట, కుప్పం, పాలకొల్లు ఇవి అగ్రస్థానంలో ఉన్నాయి. అజ్ఞాతంలోకి పేర్ని నాని కుటుంబం. బియ్యం మాయంపై కేసులో అరెస్టు భయంతోనే అజ్ఞాతంలోకి పేర్ని నాని కుటుంబం వెళ్ళినట్టుగా చెప్తున్నారు. ముందస్తు బెయిల్కు పేర్ని జయసుధ పిటిషన్, అంటే పేర్ని నాని గారి వైఫ్ ముందస్తు బెయిల్కు పిటిషన్ అయితే వేశారంటండి. సొంత గోదాములో రేషన్ బియ్యం మాయం కేసులో మాజీ మంత్రి వైకాపా నేత పేర్ని నాని సతీమణి జయసుధ శుక్రవారం మచిలీపట్నం జిల్లా కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో పోలీసులు తనను అరెస్టు చేయకుండా ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని అభ్యర్థించారు. మరోవైపు ఈ కేసు నమోదైనప్పటి నుంచి పేర్ని నాని కుటుంబం అజ్ఞాతంలోకి వెళ్ళినట్టు తెలుస్తోంది. అది పరిస్థితి. నేడు తెదేపా కేంద్ర కార్యాలయానికి చంద్రబాబు. మంగళగిరిలో తెదేపా కేంద్ర కార్యాలయానికి ముఖ్యమంత్రి చంద్రబాబు శనివారం రానున్నారు, అంటే ఈరోజు. సరే. మోహన్ బాబుకు దక్కని ఊరట. అరెస్టు చేయకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడానికి తెలంగాణ హైకోర్టు నిరాకరణ. అదేనండి, విలేకరులపై దాడి చేశారు కదా మోహన్ బాబు, దానికోసం అరెస్టు జరగకుండా ముందస్తు బెయిల్ పిటిషన్ అయితే వేయటం జరిగింది. దానికోసం తెలంగాణ హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తే దానిపైన విచారణ చేశారు. బెయిల్ పిటిషన్ అయితే నిరాకరించడం జరిగింది. ఈ నెల 19వ తేదీ వరకు వాయిదా వేశారు. ఈ కేసులో దానికి సంబంధించి విచారణ జరిపి యాక్షన్ తీసుకుంటారనమాట. లైసెన్సులు లేకుండా ఎరువుల దుకాణాల నిర్వహణ, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ దాడుల్లో గుర్తింపు. అది పరిస్థితి.
కల్తీ నెయ్యి దర్యాప్తుపై ప్రాథమిక నివేదిక, సుప్రీం బెంచ్కు ఆన్లైన్లో నివేదిక సిట్. శ్రీవారి లడ్డూ ప్రసాదాల్లో కల్తీ నెయ్యి వినియోగించినట్లు వచ్చిన ఆరోపణలపై దర్యాప్తు చేసిన సిబిఐ నేతృత్వంలోని సిట్ బృందం ప్రాథమిక నివేదికను ఆన్లైన్లో సుప్రీంకోర్టు బెంచ్కి సమర్పించినట్లు సమాచారం. ఇప్పటి వరకు సేకరించిన ఆధారాలు, దర్యాప్తు వివరాలు సిబిఐ డైరెక్టర్ ద్వారా నివేదించినట్లు తెలుస్తోంది. దర్యాప్తు బృందంలోని ప్రధాన అధికారులు సర్వశ్రేష్ఠ త్రిపాఠి, వీరేష్ ప్రభు, మురళీ రాంబా, డాక్టర్ సత్యేన్ కుమార్ పాండాలు శుక్రవారం తిరుపతిలోని సిట్ కార్యాలయానికి వచ్చారు. దర్యాప్తు నివేదికపై సమీక్షించిన తర్వాత వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సిబిఐ డైరెక్టర్కు వివరాలు తెలియజేశారు. అనంతరం ఈవో నుంచి స్టేట్మెంట్ తీసుకున్నారు. మొత్తంగా ప్రాథమిక నివేదికను సుప్రీంకోర్టు బెంచ్కు సమర్పించినట్లుగా తెలుస్తోంది. ఇది పరిస్థితి. వేడనున్న స్టెల్లా గుట్టు, సేకరించిన బియ్యం నమూనాల పరీక్షలు నేడు. తాజా పరిణామాలపై ఎగుమతిదారుల అంతర్గత సమావేశం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టును ఆశ్రయించాలని నిర్ణయం. కాకినాడ సీపోర్టు వద్ద చెక్పోస్టు నిఘా అంట. ఆ స్టెల్లా ఓడ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈరోజు గుట్టు రట్టు అవుతుందంటండి. ఏదైతే బియ్యం పరీక్షల నమూనా ఉంటుంది కదా, ఆ నమూనాల పరీక్షలకి సంబంధించి రిజల్ట్ అయితే ఈరోజు వస్తుంది. అది రేషన్ బియ్యమా కాదా, అది ఏంటి అనేది ఈరోజు తేలిపోతుంది అనమాట. ఉత్తీర్ణత పెరిగేలా ఇంటర్ పరీక్షల విధానం. గుజరాత్లో ఏపీ పోలీసుల ప్రత్యేక ఆపరేషన్. 10 కోట్ల రూపాయల విలువైన ఎర్రచందనం స్వాధీనం. గుజరాత్లో 10 కోట్ల రూపాయల విలువైన ఎర్రచందనం స్వాధీనం చేసుకున్నారంటండి. రాజ్యసభ సభ్యులుగా కూటమి అభ్యర్థుల ఏకగ్రీవ ఎన్నిక, అది తెలిసిందే. జగన్ అక్రమాస్తులపై కోర్టుల్లో 125 పిటిషన్లు పెండింగ్. 2 వ్యాజ్యాలపై విచారణ జనవరి 10కి వాయిదా. 86 డిశ్చార్జ్ పిటిషన్లో ఒక్క దాంట్లోనూ విచారణ ముగియలేదని సిబిఐ వెల్లడి. చాలా ఇన్ని కేసులు పెండింగ్లు ఎక్కడైనా పెడతారా ఏందోలండి. కడుపులో కిలోన్నర జుత్తంటండి, శస్త్రచికిత్స చేసి తొలగింపు చేశారు. ఓ బాలికకు శస్త్రచికిత్స చేసిన వైద్యులు ఆమె కడుపులో నుంచి కిలోన్నర వెంట్రుకల ఉండను తొలగించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలానికి చెందిన 15 ఏళ్ల బాలిక వాంతులు అవుతున్నాయని అమలాపురంలో ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. వైద్యులు స్కానింగ్ చేసి కడుపులో వెంట్రుకల ముద్ద ఉన్నట్లు గుర్తించారు. శుక్రవారం సర్జరీ చేసి వాటిని తొలగించారు. బాలికకు వెంట్రుకలు తినే అలవాటు ఉండడంతో ఎవరికీ తెలియకుండా తన జుత్తు తానే తినడం వల్ల ఈ పరిస్థితి వచ్చిందని వైద్యులు తెలిపారు. చూడండి ఎంత అవస్థలో. కిలోన్నర జుత్తు అంటే ఏ రకంగా తిన్నావు తల్లే.
ఆసియాలో అతిపెద్ద ఆధ్యాత్మిక హబ్గా తిరుపతిని తీర్చిదిద్దుతారంట. 2047 నాటికి పేదరికం లేని రాష్ట్రంగా ఏపీ. దానిపైన స్వర్ణాంధ్ర విజన్పై ప్రతిజ్ఞ చేయించిన చంద్రబాబు. ఇక సాంకేతిక వ్యవసాయం, స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్ సూచన, కోత అనంతర నష్టాలు తగ్గాలి, నాణ్యత హామీతో అంతర్జాతీయ బ్రాండ్లు తయారవ్వాలి. ఇవన్నీ నిన్న విజయవాడ 2047 విజన్ సభలో ఏదైతే ఉన్నాయో అవన్నీ మాట్లాడిన దాని గురించి ఈ పేజీలో రాశారండి. అంతకుమించి ఏం లేదు. ఇది నిజంగా ఈ స్వర్ణాంధ్ర 2047 అంటే 2020 విజన్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో కలగన్నారు కదా, ఆ 2020 విజన్ హైదరాబాద్లో నిజం చేశారు అప్పట్లో. అలాగే 2047 విజన్ కూడా నిజమైతే మన రాష్ట్రం నిజంగా అదృష్టం అండి. చూడాలి అది కరెక్ట్గా నిజం చేయగలుగుతారా లేదా అనేది చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. క్రిస్మస్ షాపింగ్ ఆకర్షణీయంగా చేయాలంట. Super. Challenge offers Christmas festivals. దగాకోరు పాలనపై చెల్లుమన్న చర్నాకోలు. చంద్రబాబును నమ్మి మోసపోయి రోడ్డెక్కిన రైతులు తమ సమస్యను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నిరసనలు. కానీ ఇంతమందిని చూపిస్తున్నారు కానీ యాక్చువల్లీ నేను ఏదో స్టార్టింగ్లో కొంత వచ్చి ఉంటారు, కొన్ని జిల్లాల్లో ఏదైనా అయి ఉంటుంది. చాలా చోట్ల ఇవైతే ఫెయిల్ అయిపోయినాయండి. అనుకున్న రీతిలో జరగల, చేయలేకపోయారు. ఎందుకంటే సహకారం లేదు, రైతుల సహకారం కూడా లేదు వీళ్ళకి. ఏదో కొంతమందిని డమ్మీగాళ్ళని ఏదో తీసుకొచ్చి ఏర్పాటు చేసుకుంటే చేసుకోవచ్చు కానీ, అంటే పేమెంట్ చేసి ఒరిజినల్గా రైతులంటూ ఎవరు రాలా నాకు తెలిసి. చంద్రబాబును నమ్మి మోసపోయి రోడ్డెక్కిన రైతులు తమ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నిరసనలంట. రైతన్నలను అడుగడుగునా అడ్డగించిన ఖాకీలు. వైఎస్ జగన్ పిలుపుతో రైతులకు మద్దతుగా నిలిచిన వైఎస్ఆర్సీపీ నాయకులు. విజయవాడలో దేవినేని అవినాష్పై జులుం, పార్టీ నేతల అరెస్ట్. రైతన్న తొలిపోరు విజయవంతం. ఎక్స్ వేదికగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ హర్షం. ఇది మూడో పేజీలో రాసుకున్నారండి. యాక్చువల్గా అక్కడ జరిగింది లేదు, జరిగింది కొద్దిగా అండి. అక్కడ రెస్పాన్స్ చాలా తక్కువ ఉంది రైతుల నుంచి కూడా. ఆయన పిలుపుకి రెస్పాన్స్ చాలా తక్కువ ఉంది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి సాక్షి పత్రిక ఉంది, అందుకనే వాళ్ళ సొంత పత్రికలు ఈ రాతలని రాసుకుంటారు, అది తెలిసిన విషయమే.
అల్లు అర్జున్ అరెస్ట్, సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట కేసు, హైకోర్టు బెయిల్ ఇచ్చినా రాత్రి అంతా జైల్లోనే. హైకోర్టు బెయిల్ ఇచ్చేసరికి టైం ఉంటుందండి స్టేషన్లకి, ఏంటంటే ఒక టైం ఉంటుంది. ఆ టైం దాటితే బెయిల్ ఉత్తర్వులు ఆ బాక్స్లో వేసి వెళ్ళిపోతారు తప్ప అర్ధరాత్రులు అపరాత్రులు రిలీజ్ చేయరు. అది జైలు నిబంధనలకు విరుద్ధం. కాబట్టి హైకోర్టు నుంచి ఆ ఉత్తర్వులు ఏదైతే ఉన్నాయో ఆ ఉత్తర్వులు తీసుకొని వీళ్ళు చంచల్గూడ జైలుకు వచ్చి ఆ ఉత్తర్వుల కాపీ ఇచ్చేలోపు లేట్ అయిపోయింది. కాబట్టి ఈరోజు రిలీజ్ చేస్తారు. అల్లు కుటుంబానికి బాసటగా యావత్ భారతీయ సినీ పరిశ్రమ. అర్ధరాత్రి వరకు స్పందించని ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అల్లు అర్జున్ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్న తొక్కిసలాటలో తన ప్రమేయం లేకపోయినా అల్లుపై కేసులు బనాయించారు మాజీ సీఎం జగన్. యాక్చువల్గా నిన్న చంద్రబాబు నాయుడు గారు స్పందించకపోవడానికి నిన్న విజన్ 2047 కార్యక్రమంలో చాలా బిజీగా నిన్న సాయంత్రం వరకు ఉన్నారు, స్పందించలేదు. యాక్చువల్గా కార్యక్రమం వదిలేసి అక్కడికి పరిగెట్టలేరు కదా. మా ప్రభుత్వం మా ఇష్టం. సాగునీటి సంఘాల ఎన్నికల్లో దౌర్జన్యకాండ. నేడు సాగునీటి సంఘాలకు 17న డిస్ట్రిబ్యూటరీ కమిటీల ఏర్పాటు, ఎన్నికలు. చేతులెత్తి ఎన్నుకునే విధానం, తద్వారా టీడీపీ నేతలకు కట్టబెట్టే ఎత్తుగడ. రహస్య బ్యాలెట్ పద్ధతిలో నిర్వహించాలన్న హైకోర్టు. ఇతర పార్టీదారుల మద్దతుదారుల పోటీకి సిద్ధమైతే ఓటమి తప్పదని ప్రభుత్వ పెద్దల భయం. అబ్బా అబ్బా అబ్బా. సాక్షి జర్నలిస్టులపై టీడీపీ గుండాల దాడి. సాగునీటి ఎన్నికల ప్రక్రియ కవరేజ్ చేస్తున్నారని అక్కసు, అక్రమాలు బయటపడతాయని బెంబేలెత్తి రౌడీజం. వైఎస్ఆర్ జిల్లా పులివెందుల నియోజకవర్గంలోని వేములలో ఘటన. సార్, మీ యొక్క సభల దగ్గర కొడాలి నానీలు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, వీళ్ళందరూ చేసినటువంటి జర్నలిస్టులపై దౌర్జన్యాలు మీకు తెలియదా? మీరు ఇప్పుడు జర్నలిస్ట్ దౌర్జన్యాల గురించి మాట్లాడుతున్నారు. ఎంత సిగ్గుచేటరా నాయన మీరు. దగాకోరు పాలనపై చెల్లుమన్న చెర్నకోలు. ఎక్స్ వేదికగా బాబు విజయం అంట. ఆయన విజయం చేశాడంటే ఎందులే. సాక్షిలో తప్పుడు రాతలు చదవాలంటేనే విసుగు పుట్టుతుందండి. ఇదిగోండి, అల్లు అర్జున్ అరెస్ట్.
అర్జున్కు మధ్యంతర బెయిల్. ఓకే, ఏం లేదండి, సాక్షి ప్రయత్నం ఏంటంటే అల్లు అర్జున్ పైన అల్లు అర్జున్ కేసుని రాజకీయ పరంగా వాడుకోవాలని సాక్షి ద్వారా ప్రయత్నం చేస్తున్నారు మన వాళ్ళు. అంతమించి ఏం లేదు. అటు రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలని, ఇటు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టాలని. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు చూద్దామండి. జగన్ కేసుల్లో పెండింగ్ విచారణ దశలో 125 పిటిషన్లు. జైల్లో పుష్ప, బెయిల్ వచ్చిన అల్లు అర్జున్ని విడుదల వాయిదా. స్వర్ణాంధ్ర 2047 గురించి రాశారు ఇక్కడ కూడా. బాబు విజన్ అద్భుతం, ఆ పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి మాటలు. జస్టిస్ శేఖర్ యాదవ్పై అభిశంస నోటీసు. బడి మారుతుంది ఇకపై 5 రకాలుగా పాఠశాలలో. ఓకే, మంచిది. పుష్ప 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 జైల్లోరా. యాక్చువల్గా తన అహంకారమే తన తింటదండి యాక్చువల్గా. పట్టాలపై నిప్పుల బండి, జస్టిస్ అంబటి లక్ష్మణరావుకు హైకోర్టు. పట్టాలపై నిప్పుల బండి అంటే ఏం లేదులండి, అది ఆటోమేటిక్గా పట్టాలని ట్రాక్ వెల్డింగ్ చేసేటటువంటి రైలు అంటది. ట్రాక్ వెల్డింగ్, చిప్పింగ్, గ్రైండింగ్ పనులు చేసే ఫ్లాష్ బట్ వెల్డింగ్ మెషిన్ పనులు చేస్తుందంట, దాని గురించి రాశారు. ఆళ్ళ నా భూమిని కబ్జా చేశారు, వర్షపు నీరు పోక పంట దెబ్బతింటోంది, టీడీపీ నేతలకు ఓ బాధితుడి ఫిర్యాదు. నేడు ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవం వేడుకలకు ముస్తాబైన పోరంకి. ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవం నేడండి. అధికారుల తీరుకు నిరసనగా రైతు బలవన్మరణం, డిప్యూటీ కలెక్టర్ వేధింపులే కారణమని ఆరోపణ. ఆత్మహత్య చేసుకుంటూ సెల్ఫీ వీడియో. ఆత్మహత్య చేసుకుంటూ సెల్ఫీ వీడియో తీశారంటండి రైతు. ఇవండి ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి 3 పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.